Tulasi green tea, tulasi green tea, tulasi green tea. Hello hi guys, please like me. ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో మనం శుభ్రం చేసుకోవాలి ఆ గిన్నెని ముందుగా. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో ఆ గ్లాస్ తోటి ఆ గిన్నెలోకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటరు వేడెక్కేంత వరకు ఒక కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఉండాలి. ఈ వాటర్లోకి మనకి షుగర్ వేసుకోవాలి. ఈ రెండు టీకి పెడుతున్నాను కాబట్టి సిక్స్ ఆరు స్పూన్లు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఆరు స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం హనీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకో స్పూన్ ఎగస్ట్రా వేసుకోవచ్చు అండి. ఆ వాటర్లో షుగరు మిక్స్ అవ్వాలంటే బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ వేడెక్కేంత వరకు ఉండాలి. ఇక్కడ తులసి గ్రీన్ పౌడరు మేము డబ్బాలో పోసుకున్నామండి విడిగా. దీనికి స్మెల్ పోతుందని మేము డబ్బాలో పోసుకుంటాము. ఈ గ్రీన్ ఆకుల్ని మనం ఈ పాత్రలో వేసుకోవాలండి. మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ తులసి గ్రీన్ ఆకుల్ని మూడు స్పూన్లు వేస్తే మనకు టీకి కరెక్ట్ సరిపోతుంది. మూడు స్పూన్లు గ్రీన్ లీఫ్ వేసుకున్న తర్వాత ఈ పౌడరు మనం ఈ ఆకులు బాగా ఈ హాట్ వాటర్లో ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఉడుకుతుంటే ఇలా తిప్పాలి బాగా. ఇలా తిప్పుకుంటేనే షుగరు, గ్రీన్ లీఫ్, ఈ వాటర్ బాగా మిక్స్ అవుతుంది. మిక్స్ అయ్యి దాంట్లో బాగా ఉడుకుతుంది.
మళ్ళీ ఇంకోసారి ఇలా తిప్పుకోవాలి. జాగ్రత్త అండి, తిప్పే ముందు మీద పడుతుంది. ఇలా నేను చెప్పిన విధంగా పర్ఫెక్ట్ కొలతలతోటి ఇలా ఈ గ్రీన్ టీ, తులసి గ్రీన్ టీని తయారు చేసుకోవచ్చు. ఈ గ్లాసులో లెమన్ స్లైసెస్, పుదీనా వేసుకోవాలి, ఆకర్షణ కోసం బాగుంటుంది. ఈలోపు లైక్ చేయండి ఒకటి. ఇంకోసారి మళ్ళీ ఇలా తిప్పుకొని తర్వాత ఈ గ్లాసులోకి వడగట్టుకోవాలండి. వడగట్టేసి ఈ టీ కలర్ ఎలా ఉందో చూడండి, రెడ్ కలర్లో వస్తుంది. తులసి కదా కాబట్టి రెడ్ కలర్లో వస్తుంది, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారుగా తులసి గ్రీన్ టీ ఎలా ఉందో. క్యాంటీన్లలో ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో తయారు చేసుకుంటే ఖచ్చితంగా తులసి గ్రీన్ టీ అనేది మీకు ఖచ్చితంగా రెడీ అవుతుందండి. ఈ టీ కనీసం ఉదయం కానీ సాయంత్రం కానీ హాట్ వాటర్లో కలుపుకొని తాగితే చాలా మంచిది. హనీ వేసుకొని, ఇది షుగర్తో చేసాం కాబట్టి షుగర్ పేషెంట్లకు కొంచెం దూరంగా ఉంటే మంచిది. చూసారుగా ఈ టీ ఎలా ఉందో, కలర్ ఫుల్గా లెమన్ కలర్లో వస్తుంది, కానీ ఈ లెమన్ టీ కాదు, తులసి గ్రీన్ టీ ఇది. ఈ టీ ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది షుగర్ పేషెంట్లకైతే చాలా చాలా మంచిది, మార్నింగు ఈవినింగు తాగితే. ఓకే బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you watching.